పోడు గిరిజనుల రైతులపై ఫారెస్ట్ అధికారుల దాడులు ఆపాలి. తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకుడు కిషన్ నాయక్. ఈరోజు బూర్గంపాడు మండలం ఇరువెండి గ్రామ పంచాయతీ కోసకోయ గుంపు ఆదివాసులు సుమారు 40 సంవత్సరాల నుండి పోడు సాగు చేసుకుంటున్న ఆదివాసీ గిరిజనులపై ఫారెస్ట్ అధికారులు దాడిని తీవ్రంగా ఖండించారు. అమాయకుల ఆదివాసీలను భయభ్రాంతులను చేసి వారి దగ్గర నుండి నయానా భయానా తీసుకొని మరుసటి రోజే ఆదివాసీ మహిళలని చూడకుండా మహిళలపై దాడి చేసి ఆదివాసులను గాయపరిచిన ఫారెస్ట్ అధికారులను తక్షణమే సస్పెండ్ చేసి విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇక్కడి డిఆర్ఓ గతంలో అవినీతిలో కూరుకుపోయి ఏసీబీకి చిక్కి సస్పెండ్ అవ్వడం జరిగిందని, మళ్ళా అదే అధికారి సస్పెండ్ అయిన చోటే పోస్టింగ్ తెచ్చుకొని అమాయకుల గిరిజనుల ఆదివాసులపై దాడులు చేస్తూ అమాయక ఆదివాసులపై కేసులు బనాయించే ప్రయత్నం చేస్తున్నాడని తక్షణమే ఫారెస్ట్ అధికారులు విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సేవాలాల్ సేన రాష్ట్ర కో కన్వీనర్ బాణావత్ హుసేన్ నాయక్ తదితర గిరిజన సంఘం నాయకులు పాల్గొన్నారు.
నలుగురం ఇటు అటు మోసుకొని వెళ్తాం, మంచి అట్లా చేస్తాం సార్. ఇక ఇరవై దాకా పోవాలి సార్, రోడ్డు దాకా.
అదేలే, కష్టమే మొత్తం మీద అయితే పాపం ఇబ్బంది. ఇక బాగా జోరున వర్షం పడుతున్న నైట్ అయితే ఇంకా ప్రమాదం మరి.
మేము ఇరవెండిలో పంచాయతీలో కూడా రోడ్లు పోయండి అని చెప్తున్నాం సార్.
అయితే ఇంతవరకు ఇప్పినాక ఎందుకు పెయింట్ ఇప్పుతున్నావని మా పాప ఉన్నది. అది రెండు ఫోటోలు లాగింది, వాడికి వీడియో తీసింది రెండు పెయింట్ ఇప్పింది. అది పెయింట్ ఇప్పిన వీడియోలు తీస్తే ఆ పాపకి తోలి అవి ఫోటోలన్నీ డిలీట్ చేసారు, లేవు. ఆ పాపలు అయితే ఈడు ఉంటే మాట్లాడేటే పిల్లలు కానీ ఆడ హాస్టల్లో ఉన్న గురుగు పని ముందు తీసుకుపోయినాను.
నాగరాజు రాంబాబు ఇద్దరికి బీర్లు పోసి కోడిని కోసారా?
3 కేజీ కోడి.
3 కేజీల కోడి కోసి బీర్లు పోసారు. పాత భూములైనా మా భూముల జోలికి రావద్దని ఈ తిని తాగిపోయినాక తెల్లారి గొడవకు వచ్చారా?
సార్, మేము ఎట్లయినా మేము అది మేము ఇవ్వమంటే సరే ఓకే, మీరు ఎంత అంత మీరు వసూలు చేసి మాకు ఇస్తే అది మేము వదిలిపెడతాం అని చెప్పారు. సరే సరే మేము మా డబ్బులు ఎంత పోతే పోనీ కానీ మాకు భూమి కావాలి కదా అని చెప్పి మేము ఇంటికి 2000 వసూలు చేసుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చాము. కానీ మొత్తం అంటే 60,000.
ఎంత ఇచ్చారు మొత్తం? 60,000, 30 ఇండ్లు, 32 అంటే ఇంటికి 2,000, 60,000 తీసుకున్నారు. 4 బీర్ సీసాలు తాగారు, 3 కేజీల కోడిని తిన్నారు, తెల్లారి గొడవకు వచ్చారు.
మళ్ళీ తెల్లారి గొడవకు వస్తారు. అంటే మరి సరే ఓకే కదా అంటే ఓకే సార్, ఓకే అన్నారు. కానీ మళ్ళీ వాళ్ళకి ఏం పుట్టిందో మళ్ళీ అసలు ఏంటి, మాకు అసలు మాకు చెప్పకుండా అడగకుండా మళ్ళీ వస్తారు, తిరిగి వస్తారు.
ఓకే.
కానీ ఇక్కడే కూర్చున్నారు, ఇక్కడ ఈ ఇంట్లో. లోపల. వంట కూడా మేము మా బియ్యం, కోట బియ్యం తింటారా సార్ అంటే కడుపు నొప్పి వేస్తారమ్మా, అది మేము తిన్నాము. సామసరి బియ్యం 1 కేజీ తీసుకురండి అంటే వెంటనే పోయి సామసరి బియ్యం తీసుకొచ్చి వంట చేసాం. అట్లా.
ఎంత దారుణం అన్న ఇది. మనుషులంగా అన్న ఇక్కడికి రావాలంటే ఇంత ఇబ్బంది పడతా ఉంది. అట్లా మీరు నడిచి వచ్చారా?
ఇంకోసారి మేము చెప్తున్నాం మరి ఇక్కడ ఒక
ఆ వీడియో కూడా ఉండాలి మరి, అది తీసాం ఆ వీడియో ఎక్కడ ఉన్నాయారా నందా?
నా పేరు కిషన్ నాయకు. నేను తెలంగాణ రాష్ట్ర జాగృతి నాయకుడిని. ఈరోజు బూర్గంపాడు మండలంలో ఇరవెండి గ్రామం అనేటటువంటి కోయగుంపు ఉన్నటువంటి తెల్లంవారి గుంపు ఇది. తెల్లం కోసా గుంపు. తెల్లం కోసా గుంపు ఇరవెండి గ్రామానికి కూతవేటు దూరంలో ఉన్న ఇక్కడికి రాకపోకలు కూడా వర్షాలు వస్తే కష్టసారమైనటువంటి పద్ధతుల్లో ఉంటాయి. ఇక్కడ ఒక 30 కుటుంబాలు 30 సంవత్సరాలుగా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటే, ఒక 3 రోజుల ముందు ఫారెస్ట్ ఆఫీసర్లు వస్తారు, ఈ గుంపులోనే కూర్చుంటారు, ఇక్కడ మందు తాగుతారు, వీళ్ళతోని కోళ్ళను కోయించుకొని భోజనం చేస్తారు, ఇంటికి 2000 చొప్పున డబ్బుల్ని 60,000 రూపాయల డబ్బుల మూట కట్టుకుంటారు, మీ భూములకు జోలికి రాము అని చెప్పని అంటారు. 30 సంవత్సరాలకి ఇక్కడ బతుకుతున్నాం కదా, ఈ భూములు ఎప్పుడో కొట్టినటువంటి పోడు కదా, ఇవన్నీ పాత పోళ్ళే కదా, ఎందుకు ఇవ్వాలి సార్ అని అంటే, మీ ఈ భూముల్లో కూడా మిమ్మల్ని ఉండకుండా చేస్తామని చెప్పని బెదిరిస్తే ఆదివాసీ అమాయకమైనటువంటి గిరిజనులు వాళ్ళకి 60,000 రూపాయలు వీళ్ళ రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చినటువంటి సొమ్ముని వాళ్ళ జేబుల్లో పెడితే, ఇందాక మనం చూసినాం, బీరు సీసాలు తాగి కోళ్ళను కోసుకొని తిని ఈ ఆదివాసీల డబ్బులు తీసుకొని ఆ భూముల మీదకి రాము అని చెప్పని 2 రోజులు గడువు లేకుండానే మళ్ళా పొక్కిలేళ్లతో ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి ఆఫీసర్ నాగరాజు గతంలో ఏసీబీ దాడుల్లో లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయి సస్పెండ్ అయి ఉన్నోడు. సస్పెండ్ అయి ఉన్న అధికారికి మళ్ళా ఇదే మండలంలో పోస్టింగ్ ఇస్తారు. ఈ ఆదివాసీ గిరిజనుల మీద దాడి చేయమని చెప్పని పొక్లేన్లను పంపుతారు. ఇవాళ ఆ పొక్లేన్లలో ఉండేటటువంటి గ్రీజును పైపులతో పూసుకొని పొట్ట మీద చొక్కాకు అచ్చులు పెట్టుకొని మమ్మల్ని కొట్టిరని చెప్పని, ఆదివాసీలే కొట్టిరని చెప్పని అంటారు. ఇలా దాదాపుగా 100-150 కుటుంబాలు ఉన్నాయి. పోలీసు వాళ్ళు ఐదు ఆరుగురు వచ్చి ఆడబిడ్డలను కూడా మగ పోలీసులే కొడతా ఉంటే ఎవరికి వాళ్ళు పరుగులు తీసి ఎవరి ప్రాణం వాడు కాపాడుకునేటటువంటి పద్ధతుల్లో పారిపోతే వాళ్ళు కొడుతున్నారు, చంపుతున్నారు ఆదివాసీలు అని చెప్పనేటటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. ఇలా అధికార బలం ఉన్నదని ఇవాళ ఈ రాష్ట్రంలో ఏలుబడిలో ఉండబడినటువంటి ప్రభుత్వం కూడా ఈ గిరిజనుల వైపు చూడాలా. ఇవాళ ఈ గిరిజన బిడ్డల్ని చెట్టుకు పుట్టకొకళ్ళని చొప్పున తరిమి కొట్టి ఫారెస్ట్ అధికారులు వాళ్ళ పాశవిక దాడిని ఇవాళ వీళ్ళ మీద ప్రయోగించినారు. అదేమనంటే పోలీస్ స్టేషన్లో పోతే పోలీసు వాళ్ళు కేసు తీసుకోవట్లేదని చెప్పని అంటా ఉన్నారు. ఇప్పుడు నేను కూడా వెళ్తా, ఆ స్టేషన్లో ఎస్ఐ గారితో మాట్లాడతా, కేసు ఎందుకు తీసుకోవట్లేరో ఏంటో, ఈ గ్రామం ఎప్పుడు నిర్మించబడింది, ఈ గ్రామంలో ఉండబడేటటువంటి ఇలా 30 కుటుంబాలు ఎంతకాలం నుంచి వ్యవసాయం చేసుకుంటా ఉన్నాయి, ఆ భూములు వాళ్ళ ఆధీనంలో ఎప్పటి నుంచి ఉన్నాయి ఏంటనేది మొత్తంగా లెక్కలున్నా. ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు ఏంటంటే ఈ ఫారెస్ట్ భూములకు పట్టాలు లేవు కాబట్టి ఈ మీరు కొత్త పోడు కొట్టుకునేటటువంటి పద్ధతుల్లో వీళ్ళని తన్ని తరిమి ఈ భూములు లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ తెలంగాణ జాగృతి వీళ్ళ పక్షాన ఉన్నది. నేను ఇక్కడ నుంచే ఇవాళ కల్వకుంట్ల కవిత గారితో ఫోన్లో మాట్లాడతా, ఈ గుంపుకు జాగృతి అండగా ఉంటుందని చెప్పని చెప్తా ఉన్నా. అవసరమైతే వీళ్ళని కవిత గారి దగ్గరికి పిలుచుకోవడమా, కవిత గారిని ఈ గుంపుకే పిలుచుకొని మాట్లాడడమా. నిన్న మొన్ననే పోలవరం ముంపు ప్రాంతంతోని 5 గ్రామ పంచాయతీలను తీసుకుంటే నిన్న జల ఖడ్గం అనేటటువంటి దాని మీద 4 రోజుల కింద కవిత గారు హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడినారు. ఈ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా తెలంగాణ జాగృతి నాయకునిగా నేను ఖచ్చితంగా ఇక్కడ ఉండేటటువంటి ఈ కోయ గుంపుకు మద్దతుగా ఉంటాం. వీళ్ళ సెంటు భూమి కూడా పోకుండా చూస్తాం. వీళ్లకు లా అండ్ ఆర్డర్ వీళ్ళకి సపోర్ట్ చేయాల్సింది పోయి అవహేళన చేసేటటువంటి పరిస్థితిని మాత్రం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఉండబడేటటువంటి ప్రతి ఆదివాసీ బిడ్డని ఇవాళ గుండెలకు హత్తుకొని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పని తెలంగాణ జాగృతి తరపున వీళ్ళందరికీ మనోధైర్యాన్ని కల్పిస్తూ వీళ్ళకి అండగా ఉంటామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.